మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో మన ఆరాలో కనుక ఎరుపు రంగు కనిపిస్తే దాని అర్థం ఏమిటి అని తెలుసుకున్నాం. రెడ్ కలర్లో డిఫరెంట్ షేడ్స్, రెడ్ కలర్తో పాటు వేరే కలర్ కాంబినేషన్స్ మన మన ఆరాలో కనిపిస్తే మన శారీరక స్థితి, మానసిక స్థితి, మన యొక్క ఆరోగ్య పరిస్థితి ఇవన్నీ ఎలా ఉంటాయి, మన బిహేవియర్ ఎలా ఉంటుంది అని కూడా తెలుసుకున్నాం కదా. అలాగే మనం చూడగలిగే కాంతి తరంగాల యొక్క విస్తీర్ణాన్ని మనం పెంచుకోగలిగితే ఏమవుతుంది, మనం వినగలిగే ఆ సౌండ్ వేవ్స్ యొక్క విస్తీర్ణాన్ని పెంచుకుంటే ఏమవుతుంది, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం ఆరెంజ్ కలర్ మన ఆరాలో కనిపిస్తే దాని అర్థం ఏమిటి, పసుపు కలర్, ఎల్లో కలర్ మన ఆరాలో కనిపిస్తే దాని అర్థం ఏమిటో ఒక్కసారి చూద్దాం. ఆరెంజ్ ఈ కలర్ నిజానికి ఆరెంజ్ కలర్ నిజానికి ఎరుపులో ఓ భాగమే, కానీ దానికి ప్రత్యేక స్థానాన్నిచ్చి గౌరవించాలి. ఎందుకు అంటే ప్రాచ్య దేశాల్లో ఆరెంజ్ రంగుని సూర్యుడికి చిహ్నంగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి. అక్కడ ఎక్కడ చూసినా వివిధ వర్ణాల ఆరెంజ్ రంగులు కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ సూర్యునికి ఆరెంజ్ రంగుతో జత చేయబడుతూ ఉంటే, మరికొన్ని దేశాల్లో సూర్యుడిని నీలి రంగుతో సమీకరించే పద్ధతిని కొందరు ఆచరిస్తారు. అయితే మనం మన మతం ప్రకారం సూర్యుని ఏ రంగుతో అర్చించినా పర్వాలేదు. ఎటొచ్చి ఆరెంజ్ రంగు ఒక మంచి రంగు. తమ ఆరాల్లో తగిన ఆరెంజ్ కలర్ కల వ్యక్తులు ఇతరుల పట్ల సానుభూతిని కలిగి ఉంటారు. వాళ్ళు మానవతావాదులు. దురదృష్టవంతులకి వాళ్ళు కొండంత అండగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. పసుపు ఆరెంజ్ మిశ్రమం తమ ఆరాల్లో ఉండాలని ఆశించడం ఉత్తమమైనది. ఎందుకు అంటే అట్లాంటి వర్ణాన్ని ఉండి ఉన్న వాళ్ళు ఆత్మ నిగ్రహాన్ని, చాలా ఇతర మంచి గుణాలని కలిగి ఉంటారు కాబట్టి. బ్రౌన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అధమమైన సోమరిపోతుని సూచిస్తుంది. దున్నపోతు మీద వర్షం అనే సామెత ఇలాంటి వ్యక్తులకే వర్తిస్తుంది. ఈ వర్గం మూత్రపిండాల జబ్బుని ఎత్తి చూపుతుంది. కిడ్నీలు ఉన్న ప్రాంతంలో ఊదా రేకులతో దర్శనమిస్తే వాళ్ళ మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నట్లు నిర్ధారణ చేసుకోవచ్చు. ఆకుపచ్చ ఛాయలో కలిసి ఆరెంజ్ మిశ్రమాన్ని ఎవరు తమ ఆరాల్లో కలిగి ఉంటారో వాళ్ళు ఉత్తి పుణ్యానికే ఎదుట మనిషితో తగువు పెట్టుకునే సరదా కలిగి ఉంటారు. రంగుల్లోని ప్రాథమిక కలర్స్‌లో మరో కలర్స్‌ని చూడగలిగే స్థితికి మనం చేరుకున్నప్పుడు ఇలాంటి మనుషుల జోలికి వెళ్ళడం మానుకోవాలి. ఎందుకు అంటే వీళ్ళకి నలుపు, తెలుపు తప్ప మరొకటి అర్థం కాదు. వీళ్ళ బుర్రలు సరిగ్గా ఊహించే స్థితిని పొంది ఉండవు. ఎదుట మనుష్యులకి ఆలోచనలు, అభిప్రాయాలు, కొంత జ్ఞానం ఉంటాయని కూడా వీళ్ళు గ్రహించకుండా అంతులేని వాదనా వ్యాసంగంతో మునిగి తేలుతూ ఉంటారు. వాదనలో పస ఉన్నా లేకున్నా వీళ్ళు అసలు గ్రహించనే లేరు. వాళ్ళ ఏకైక జీవితాశయం నిరంతరం వాదిస్తూ ఉండటం అన్నమాట. సో ఇది ఆరెంజ్ కలర్ గురించి. ఇక ఎల్లో కలర్ గురించి కొంచెం చూద్దాం. బంగారు రంగు పసుపు ఆరా ఉన్న వ్యక్తి ఆధ్యాత్మికంగా బాగా ఎదిగి ఉన్నవాడు. గొప్ప మహనీయులైన సన్యాసులకి ఈ రంగు హేలోలు తలల వెనుక కనిపిస్తూ ఉంటాయి. హేలో అంటే గుర్తుంది కదా, ఆ, మనం ఆరా షేప్ని డిస్కస్ చేసుకున్నప్పుడు చెప్పుకున్నాం. బ్రహ్మరంధ్రం దగ్గర తల పైన ఒక ఫౌంటైన్ లాగా, పద్మంలాగా విచ్చుకుంటుందన్నమాట. సో దాన్ని హేలో అంటారు. సో ఈ హేలో గనక ఎల్లో కలర్లో, బంగారు రంగు పసుపు కలర్లో ఉంటే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్నట్టు అన్నమాట. వారి ఆధ్యాత్మిక స్థితిని బట్టి ఈ హేలో యొక్క ప్రకాశం ఎక్కువ అవుతూ ఉంటుంది. అత్యుత్తమ స్థానంలో ఉన్న సన్యాసుల ఆరాల్లో మేలిమి బంగారు పసుపు వర్ణంతో పాటు ఇండిగో వర్ణం కూడా కలిసి ఉంటుంది. ఆరాలో పసుపు రంగు ఉన్న వ్యక్తులు ఆధ్యాత్మికంగా, నైతికంగా బలంగా ఉంటారు. అలాంటి వారు భయాన్ని త్యజించిన వారై సక్రమమైన మార్గంలోనే నిరంతరం నడుస్తూ ఉంటారు. ప్రకాశవంతమైన పసుపు రంగు ఆరా ఉన్న వ్యక్తిని మనం పూర్తిగా నమ్మవచ్చు. పాడవుతున్న వెన్నకు ఉండే పసుపు రంగు ఉన్న వ్యక్తిని పిరికివాడిగా మనం గ్రహించవచ్చు. కళావిహీనమైన పసుపు రంగును ధరించిన వ్యక్తి అన్నిటికీ భయపడే లక్షణాల్ని కలిగి ఉంటాడు. రెడ్ కలర్ ఎక్కువగా ఉన్న పసుపు ఆరా కల వ్యక్తి మానసిక, నైతిక, శారీరక పిరికితనపు బలహీనతలను కలిగి ఉంటాడు. వాళ్ళల్లో ఆధ్యాత్మికత పూర్తిగా మృగ్యం. వారిలో ఆత్మవిశ్వాసం పూర్తిగా శూన్యంగా ఉంటుంది. ఎరుపు రంగులో కలిసిన వారిలో పసుపు ఆరా కల వ్యక్తి మతాల్ని మార్చుకుంటూ స్థిరత్వంతో ఉండలేక ఐదు నిమిషాల్లోనే సాధించగలిగే విషయాల వెంట, వస్తువుల వెంట పరుగులు తీస్తూ ఉంటారు. వాళ్ళు నిలకడగా ఉండలేరు. ఏ విషయాన్ని గురించి కానీ కొన్ని క్షణాల కన్నా మించి ధ్యాసతో ఉండలేరు.
ఎరుపు, పసుపు ఇంకా బ్రౌన్ ఎరుపు ఛాయలున్న ఆరా కల వ్యక్తులు ఆపోజిట్ సెక్స్ వ్యక్తుల వెంట పడుతూ నిరంతరం భంగపడుతూ ఉంటారు. ఒక గమనించాల్సిన విషయం వినాలిక్కడ. ఓ వ్యక్తికి ఎరుపు లేక అల్లం రంగు జుట్టు ఉంటే అతని ఆరాలో ఎరుపు, పసుపు ఉంటే అతను దురుసుగా ఉండే వ్యక్తిత్వం కలిగి ఉంటాడు. ఎవరు ఏ మాట మాట్లాడినా తనలోని లోపాల్ని ఎత్తి చూపించి దుయ్యబడుతున్నారని అపోహలు తెచ్చుకుని అందరితో పోట్లాడుతూ ఉంటాడు. కొన్ని రకాల ఎరుపు, పసుపు రంగు మిశ్రమాలు ఆరాల్లో ఉన్న వ్యక్తి తనను తానే అందరిలోకి అధముణ్ణి అని ఊహించుకుని దిగులు పడిపోయి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళ ఆరాల్లో ఎరుపు ఎంత ఎక్కువ సాంద్రతతో ఉంటే వాళ్ళ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కు అంత తీవ్రతని ఆ, పొంది ఉంటారనమాట. సో బ్రౌనిష్ ఎరుపు రంగు ఆరాలు ఉన్న వ్యక్తుల ఆలోచనలు పవిత్రంగా ఉండనే ఉండవు. వారికి ఆధ్యాత్మికంగా ఎదుగుదల కూడా ఉండదు. ఇలాంటి అధోగతి పొందిన వాళ్ళందరూ ఒక చోట పోగై ఉంటారు. ఇలాంటి త్రాగుబోతులు, భ్రష్టులు, నీచులంతా అధఃపాతాళానికి కూరుకుపోతూ ఉంటారు. వీళ్ళు మరీ అధ్వానంగా తయారై ఉంటే వీళ్ళ ఆరాల్లో పాచి రంగు కూడా కలిసిపోయి చాలా అసహ్యంగా ఉంటుంది. స్వయం కృతాపరాధులు వీళ్ళు. వీళ్ళని పతనం నుంచి రక్షించడం దాదాపు దుస్సాధ్యమే అవుతుంది. బ్రౌనిష్ పసుపు రంగు అపరిశుద్ధ ఆలోచనలను సూచిస్తుంది. ఇలాంటి రంగు ఉన్న ఆరా గల వాళ్లకు ఇరుకైన సక్రమమైన దారిలో నడవడం లేదని గ్రహించవచ్చు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ఆకుపచ్చ పసుపు రంగు లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఎత్తి చూపిస్తుంది. ఆకుపచ్చ పసుపు ఈ కాంబినేషన్ బ్రౌన్ ఎరుపు పసుపు రంగుల్లోకి మారుతూ కనిపిస్తే అలాంటి వ్యక్తుల్లో సుఖవ్యాధులున్నాయి అని అర్థం. సుఖవ్యాధులున్న వ్యక్తుల పిరుదుల చుట్టూ దట్టమైన బ్రౌన్తో కలిసిన దట్టమైన పసుపు పట్టీ ఒకటి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ పట్టీ వద్ద ఎర్రమట్టి విరజిమ్మబడినట్లు కనిపించడం కూడా సహజమే. పసుపు రంగులో బ్రౌన్ రంగు ఎక్కువ ప్రస్ఫుటమవుతూ ఉండి వంకర్లు తిరుగుతూ ఉన్న పట్టీలను కలిగి ఉన్నట్టు కనిపిస్తే అది మానసిక అవలక్షణాలను సూచిస్తుంది. ఒక వ్యక్తి రెండు విభిన్న మనస్తత్వాలు కలిగి ఉంటే అతని ఆరాలో సగభాగం నీలి పసుపు రంగు, మిగతా సగభాగం బ్రౌన్ లేదా ఆకుపచ్చ ఎరుపు మిశ్రమంతో నిండి ఉంటుంది. మనం ఫస్ట్లో చెప్పుకున్నాం కదా శుద్ధ బంగారు పస్ పసుపు వర్ణం గురించి. సో శుద్ధ బంగారు వర్ణపు పసుపు రంగు ఆరాను పెంపొందించుకోవడానికి, సంపాదించుకోవడానికి మనం నిరంతరం కృషి చేస్తూ ఉండాలి. ఆలోచనలను, ఉద్దేశాలను మనం పవిత్రంగా ఉంచుకుంటే చాలు, మనం దీనిని సాధించేయవచ్చు. జీవ బ్రహ్మైక్య పదంలో అభివృద్ధి సాధించాలి అంటే తప్పకుండా ఈ పసుపు రంగు ఆరాను సంపాదించుకోకుండా మాత్రం మనం అసలు ముందుకు వెళ్ళనే లేము. మరి ఈ టూ కలర్స్ గురించి కూడా ఈరోజు చాలా చక్కగా తెలుసుకున్నాం కదా. ఈ వీటిని చక్కగా గుర్తుపెట్టుకోండి. మన నెక్స్ట్ ఎపిసోడ్లో మరికొన్ని కలర్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.